ఈరోజు తెలంగాణ తొలి అమరుడు, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి కలెక్టరేట్ ముందు నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ గారు అంజిరెడ్డి గారు, జిల్లా లైబ్రరీ చైర్మన్ మన అంజన్న గారు, అలాగే మా కుల పెద్దలు మల్లన్న గారు, అలాగే మా కార్పొరేటర్ కృష్ణమ్మ గారు, యువ నాయకులు అందరు కలిసి వివిధ సంఘాల, బీసీ సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు ఘనంగా పుష్పమ్మ గారు, వివిధ సంఘాల దళిత బీసీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఆనాడు ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, రజాకారుల యొక్క దమనకాండకు వ్యతిరేకంగా దొడ్డి కొమరయ్య గారి విప్లవం వల్ల, ఆ తర్వాత సురవరం ప్రతాప్ రెడ్డి గాని, చాకలి ఐలమ్మ గాని వీళ్ళందరూ కూడా ఆ బాటలో నడవడం జరిగింది. దాదాపు 10 లక్షల ఎకరాలు ఆనాడు ఉన్నటువంటి వామపక్ష పోరాటం వల్ల 10 లక్షల ఎకరాలు మరి పేదలకు పంచడం ఇది నాంది పలికింది. ఇలాంటి యొక్క మరి గొప్ప యోధుడు, గొప్ప అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారి యొక్క ఏదైతే జయంతిని, వర్ధంతిని ప్రభుత్వం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే బీసీలు ఈ దేశంలో 80 కోట్ల మంది ఉన్నారు. బీసీలకు ఇప్పటికి కూడా చట్టసభలలో సీట్లు లేవు. పార్లమెంట్ కానీ ఎమ్మెల్యే కానీ వాటిని మరి చట్టసభలో బిల్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కమిషన్ వేసిందో బీసీలకు స్థానిక సంస్థలు 42% ఏదైతే ఇస్తామన్నారో ఆ మాటను ఇక్కడ ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వము మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి దొడ్డి కొమరయ్య గారి యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై దొడ్డి కొమరయ్య.